తెలంగాణ రాష్ట్రంలో వరి పండించే అన్ని జిల్లాలలో ఈ అగ్గి తెగులు అనేది ఆశిస్తుంది. అయితే ఈ అగ్గి తెగులు అనేది మాగ్నాపోర్తా ఒరైజే అనే శిలీంధ్రం ద్వారా ఆశిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితులలో రాత్రి ఉష్ణోగ్రతలు తక్కువగాను మరియు పగటి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండి అధిక తేమ ఉన్న వాతావరణంలో మరియు మబ్బుతో కూడిన వాతావరణము ఈ అగ్గి తెగులుకు అనుకూలమైన వాతావరణం. అదే నత్రజని ఎరువులను ఎక్కువగా వేయడము మరియు కలుపు మొక్కలు ఎక్కువగా ఉన్న పంటలలో అగ్గి తెగులు అనేది ఎక్కువగా ఆశిస్తుంది. ఈ అగ్గి తెగులు యొక్క లక్షణాలను గమనించినట్లయితే ఇది అన్ని దశలలో ఆశిస్తుంది. ముఖ్యంగా నారుమడి మరియు దుబ్బు చేసే దశలలో ఈ తెగులు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటుంది. తెగులు యొక్క లక్షణాలను చూసినట్లయితే నూలుకండ ఆకారంలో ఉన్నటువంటి గోధుమ రంగు మచ్చలు ఆకుల పైభాగంలో ఏర్పడతాయి. ఈ మచ్చల యొక్క అంచులు గోధుమ రంగు లేదా నలుపు రంగులో ఉండి మధ్య భాగము బూడిద రంగులో ఉండడము గమనించవచ్చు. అదేవిధంగా దుబ్బు చేసే దశలో కూడా ఈ తెగులు ఆశించినట్లయితే కాండ భాగాలు నల్లగా మారి కనుపులు అనేవి కుళ్ళిపోయి ఉంటాయి. అదే ఈనిక దశలో గనక ఈ తెగులు ఆశించినట్లయితే మెడపైన నలుపు రంగులో ఉన్నటువంటి మచ్చలు ఏర్పడి పోషకాలు అనేవి సరిగా అందక మెడ అనేది విరిగిపో విరిగిపోతుంది, కంకులన్నీ తాలుగా మారిపోతాయి. కనుక ఈ తెగులుని మెడ విరుపు తెగులు అని కూడా అంటారు. ఈ అగ్గి తెగులు ఆశించిన వెంటనే గమనించినప్పుడు నత్రజని ఎరువులను ఆఖరి దశలో వేసే నత్రజని ఎరువులను కొంత భాగము తగ్గించి వేసుకోవాలి. అదేవిధంగా ట్రైసైక్లోజోల్ జీరో పాయింట్ ఆరు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదా ఐసోప్రోథయోనిల్ అనే మం మందుని ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా కాసుగా మైసిన్ అనే మందుని టూ పాయింట్ ఫైవ్ మిల్లీలీటర్లు నీటిలో ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. రెండు పర్యాయాలు అంటే మొదటగా పిచికారీ చేసిన తర్వాత ఏడు నుంచి పదిహేను రోజుల వ్యవధిలో మరియు ఒకసారి పిచికారీ చేసినట్లయితే ఈ తెగులుని కొంతవరకు నివారించవచ్చును. అదేవిధంగా ఈ తెగులుని తట్టుకునే రకాలను ఎంచుకోవడం ఉత్తమం. ఈ తెగులు తట్టుకునే రకాలు తెలంగాణ సోనా, కృష్ణ, విజేత అనే రకాలు ఈ తెగులుని తట్టుకుంటాయి. కాబట్టి తట్టుకునే రకాలను ఎంచుకొని వాటిని విత్తన శుద్ధి చేసుకొని విత్తుకున్నట్లయితే, అదేవిధంగా నత్రజని ఎరువులను తగ్గించి దఫాదఫాలుగా వేసినట్లయితే ఈ తెగులుని నివారించుకోవచ్చు.